Hello friends, welcome back to my channel. ఈ మధ్యలో ఎక్కువగా వైరల్ అవుతున్న చిట్టి pickles, అదేనండి మన Alekyachitti pickles. అలాగే మిన్ని ఇంటి రుచుల్లో పచ్చడులు చాలా బాగా కాస్ట్లతో అమ్ముతున్నారు కదా. అంత కాస్ట్లు పెట్టి కొనుక్కోవడం ఎందుకని నేను ఇంట్లోనే ట్రై చేశాను. ట్రై చేసింది మాత్రం నాన్ వెజ్ పికిల్ కాదు, వెజ్ పికిల్, మన మ్యాంగో పికిల్ ఇది. ఈ సమ్మర్లో ఫస్ట్ కాచిన మ్యాంగోస్తోనే నేనైతే పచ్చడి పెట్టాను, చాలా టేస్టీగా ఉంది. అదే పచ్చడిను మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇలా మూడు మామిడికాయలు మామూలు మీడియం సైజు తీసుకొని కడుక్కొని మంచిగా తడి లేకుండా తుడిచి చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఎంత చిన్నగా ఉంటే ఉప్పు కారం అనేది మనకు అంత చక్కగా పడుతుంది. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఇవి కూడా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి రెండు కూడా మనకి ఈ పచ్చళ్ళలో యూజ్ అవుతాయి. మెయిన్ ఇవి రెండే.
ఆ
పౌడర్ అనేది మనకు చాలా టేస్టీ అరోమాని ఇస్తుంది. వెల్లుల్లిపాయ టేస్ట్ కూడా అలాగే వేసుకోకుండా మనం ఇలా పేస్ట్ చేసి వేసుకున్నట్టయితే మనకు పచ్చళ్ళలో గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసి పక్కన పెట్టుకొని ఒక చిన్న మూకుడు పెట్టుకొని ఇందులో మనము ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ అనేది పోసుకోవాలి.
ఈ ఆయిల్
ఆయిల్ అనేది వేడయ్యాక ఇందులో ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకొని అవి కొద్దిగా చిటపటలాడుతున్నప్పుడే ఈ పేస్ట్ని మొత్తం వేసుకొని కలుపుతూ అడుగు పట్టకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే వెజ్ pickles ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాను, నాన్ వెజ్ pickles ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా మనకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఈ నాన్ వెజ్ pickles ఎక్కువగా వైరల్ అవుతున్నాయి కదా, ఒకసారి అదే ఆ పికిల్ కూడా మనం ట్రై చేసి అయితే చూద్దాం. నెక్స్ట్ వీడియోలో అయితే నాన్ వెజ్ పికిల్ అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ఈ మనకు వీడియోలో చూపిస్తున్నాను వెల్లుల్లిపాయ పేస్ట్ వేగుతున్నప్పుడు మనకు అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా పూర్తిగా వేగాక ఇందులో ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసి కలుపుకున్నాక ఒక వన్ మినిట్ తర్వాత ఇవి కూడా వేగిపోతాయి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం ఆయిల్ అంతా చల్లారి పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఈ చల్లారి పెట్టుకున్న ఆయిల్లో మనము మసాలాలు అనేటివి యాడ్ చేసుకొని పచ్చళ్ళలో కలుపుకుంటాము. వీడియోలో చూపించినట్టు మొత్తం చల్లారిపోయాక మనం ఇందులో కారం, ఉప్పు, అదేవిధంగా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ అనేది మెంతి జీలకర్ర పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, అదేవిధంగా రెండు స్పూన్ల దాకా మెంతి జీలకర్ర పొడి వేసుకొని కలుపుకున్నాను. ఇది మొత్తం నూనెలో కరిగిపోయేదాకా కలుపుకొని మనం ఈ పేస్ట్ని మొత్తం ముక్కలకు పట్టించుకోవాలి.
ఇలా
చేసుకున్నట్టయితే ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా కొలతలతోటి చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది సింపుల్ పద్ధతిలో చేసినట్టు ఉంటుంది. ఇలా నేనైతే కారం కానీ ఉప్పు కానీ తగ్గినట్టయితే నెక్స్ట్ మనము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత టేస్ట్ చూసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఒక టూ అవర్స్ తర్వాత చూసినట్టయితే మనకు ఆయిల్ అనేది పైకి తేలి ఉంటుంది. మనం అప్పుడు టేస్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Alekyachitti పికిల్స్లో కానీ మిన్నింటి రుచుల్లో కానీ ఇంకా ఏ పచ్చళ్ళలో కానీ ఇంకా కొత్తగా తేలిన మామిడికాయల పచ్చడి అయితే ఇంట్రొడ్యూస్ చేయలేదు. వాళ్ళ పచ్చళ్ళు ఎక్కువగా నాన్ వెజ్ అనేది ఫేమస్. మనం అంతంత కాస్ట్లు పెట్టయితే కొనలేం. సో నేను నెక్స్ట్ వీడియోలో నాన్ వెజ్ పికిల్ అయితే చూపిస్తాను. ముందు పెట్టిన మామిడికాయ పికిల్ అయితే మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.